అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని నూట ఎనభై ఐదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అంతా మీ గొప్పతనం అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు వాచ్మెన్. అమర్ వైపు చూసింది అమల. అమల అంటూ ఏదో చెప్పబోతున్న అమర్ మాటలకు అడ్డు వస్తూ ముందు ఇంటికి వెళ్దాం పదా అని అంది అమల. నందిని ఇంటికి ఫోన్ చేసి అమర్ గారు కూడా ఇంటికి వస్తున్నారు, అందరికీ భోజనం తయారు చేయండి అని నళిని వాళ్లకు చెప్పింది. నేరుగా అమల వాళ్ళ ఇంటికి వెళ్లారు అందరూ కూడా. ఇంటికి వెళ్ళగానే కాళ్ళు చేతులు కడుక్కొని అందరూ హాల్లో కూర్చున్నారు. పిల్లలు ముగ్గురిని లోపలికి వెళ్ళమని చెప్పింది అమల. వాళ్ళు ముగ్గురు కూడా తమ రూంలోకి వెళ్ళిపోయారు. అమల అమర్ మాత్రమే ఉన్నారు అక్కడ. ఎందుకు ఇలా చేశావు అమర్ అని అడిగింది అమల. నళిని కోసం అని అన్నాడు అమర్. అదే ఎందుకు అని అడిగింది అమల. ఒక ఆడపిల్ల, చదువుకునే పిల్ల పోలీస్ స్టేషన్లో వెళ్ళి ఉండడం ఏంటి? అదే కరెక్ట్ కాదు అమల అన్నాడు అమర్. అది నిజమే కావచ్చు, కానీ జరిగింది ఏదైనా అది జరిగింది నళిని వల్ల. అలాంటప్పుడు ఏదైనా నళిని ఫేస్ చేయాలి కదా. ఇలా ఏ సంబంధం లేని వాళ్ళు తన కోసం జైలుకి వెళ్తే తను ఏమనుకుంటుంది? నువ్వు ఇలా చేయడం నాకేమీ నచ్చలేదు అని అంది అమల. డోర్ దగ్గర నిలబడి తల్లికి కనపడకుండా వారి మాటలు వింటూ ఉన్నారు నందిని వాళ్ళు. అంత సహాయం చేసిన అమర్తో తల్లి అలా మాట్లాడుతుందని అసలు ఊహించలేదు వాళ్ళు ముగ్గురు కూడా. నీకు నచ్చినా నచ్చకపోయినా నళిని జైలుకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అన్నాడు అమర్. అదే ఎందుకు? తనతో నీకేంటి సంబంధం? అసలు ఎలాంటి సంబంధం లేని నువ్వు ఈ విషయంలో ఎందుకు తలదూర్చావు అని అంది అమల చాలా కోపంగా. నా కూతురే అలాంటి పరిస్థితిలో ఉంటే ఖచ్చితంగా నేనే జైలుకి వెళ్తాను, కానీ నా కూతుర్ని మాత్రం పంపించను, అందుకే వెళ్ళాను అని అన్నాడు అంతే కోపంగా అమర్ కూడా. అమర్ అంత సూటిగా అలా మాట్లాడడంతో ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉండిపోయింది అమల. ఇంకా డొంక తిరుగుడు అవసరం లేదు అమల, నువ్వంటే నాకు ఇష్టం. నేను ఇన్ని రోజులు పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది కూడా నీకోసమే. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వే నా భార్యవి, నీ పిల్లలే నా పిల్లలు. అలాంటి నా కూతురు కష్టంలో ఉంటే చేతకాని వాడిలా తనను జైలుకి పంపించి నేను చూస్తూ ఉండాలా? అలా జరిగితే నేను ప్రాణాలతో ఉన్నా లేని లెక్క అని అన్నాడు అమర్. అమర్, ఏం మాట్లాడుతున్నావు? ఇంట్లో పిల్లలు నాన్న ఉన్నారు, కొంచెం నెమ్మదిగా అని అంది అమల చుట్టూ చూసుకుంటూ. నువ్వు కూడా భయపడతావా అమల? కానీ దేనికోసం దేనికోసం ఇంతలా ఆలోచిస్తున్నావు? అసలు నీకు నేనంటే ఇష్టం లేదని మాత్రం చెప్పకు. నీ కళ్ళల్లో నాపై ఇష్టాన్ని ఎప్పుడో చూశాను, ఇప్పుడు కాదు, నందిని పుట్టక ముందే చూశాను. కానీ పెళ్ళైన ఒక ఇల్లాలిగా నువ్వు ఎలా ఉండాలో అలాగే ఉన్నావు, అందుకే నేను ఇబ్బంది పెట్టలేను. మరి ఇన్నాళ్ళు నీ ముందుకు ఎందుకు రాలేదు అని అనుకుంటున్నావేమో. పిల్లల కోసం అహర్నిశలు కష్టపడుతూ వాళ్ళ కోసమే బ్రతుకుతున్న నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టలేక రాలేదు.
కానీ ఎప్పుడైతే మీరు మీడియాలో పడి నందిని ఇబ్బందులో ఉందని తెలిసిందో నాకు నీకు నా తోడు అవసరమని అనిపించింది. అందుకే నేను వచ్చాను. పిల్లల పెళ్లిళ్లకు నేను అడ్డు కావచ్చు అనుకుని నీకు దూరంగా ఉన్నాను. కానీ ఎదిగిన ఆడపిల్లలకు నా అవసరం ఉంటుందని తిరిగి వచ్చాను. నువ్వు అసలు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు అని అన్నాడు అమర్. ఎవరు ఏమనుకుంటున్నారు అన్నది నాకు అనవసరం. నాకు నా పిల్లలు ముఖ్యం. ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పాల్సిన అవసరం కానీ సంజాయిషీలు ఇవ్వాల్సిన అవసరం కానీ నాకు లేదు. దయచేసి ఇక్కడి నుండి నా జీవితంలో నుండి వెళ్ళిపో. నువ్వు ఇలా మాట్లాడడం నా పిల్లలు చూస్తే వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది అమల. అమల, వాళ్ళు ఎందుకు అనుకుంటారు అని ఏదో మాట్లాడబోతున్నాడు అమర్. అప్పుడే ముగ్గురు కూడా బయటికి వచ్చారు తమ గది నుండి. వాళ్ళని చూస్తూనే విస్తుపోయింది అమల. లోపలికి వెళ్ళమంది. వెళ్ళారు అనుకుంది. కానీ తమ మాటలు వింటున్నారని అనుకోలేదు. ఎందుకో వాళ్ళ కళ్ళల్లోకి చూడడం కూడా నామోషీగా అనిపించింది అమలకు. కానీ వాళ్ళ ముందు లేని గాంభీర్యాన్ని తెచ్చిపెట్టుకుంటూ, మిమ్మల్ని లోపలికి వెళ్ళమన్నా కదా, ఎందుకు వచ్చారు బయటికి అంటూ గదమాయించింది. ఇప్పటికి కూడా మేము మాట్లాడకపోతే నువ్వు ఇంకా పొరబడుతూనే ఉంటావు మా గురించి అని అంది నందిని. అర్థం కానట్లుగా నందిని వైపు చూసింది అమల. పిన్నితో కలిసి మీ ఊరికి వెళ్ళింది ఈ అమర్ గారిని వెతకడం కోసమే అని అంది నందిని. ఆశ్చర్యపోయింది అమల. అంటే అరుణ మొత్తం చెప్పేసిందన్నమాట అని అనుకుని ఆలోచిస్తుంది. పిన్ని గురించి ఆలోచిస్తున్నావా అమ్మా? ఈ విషయం మొత్తం పిన్ని చెప్పింది అనుకుంటున్నావా? పిన్ని చెప్పిన మాటలు విని నా మనసులో ఏముందో తెలియకుండానే నేను అంత దూరం అమర్ గారిని వెతకడం కోసం వెళ్తాను అనుకున్నావా అంది నందిని. మరి ఎందుకు వెళ్ళావు? గట్టిగా రెట్టించి అడిగింది అమల. అమ్మా, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు. నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావో నాకైతే అర్థం కావడం లేదు. నీ వయసులో పెళ్లి చేసుకుంటున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మా గురించి నువ్వు అసలు ఆలోచించొద్దు. మేమేమీ చిన్నపిల్లలం కాదు. నేను పెద్దదాన్ని అయిపోయాను. కావాలంటే చెల్లెళ్ళ బాధ్యత నేను తీసుకోగలను అని అంది నందిని. ఓహో, అంత పెద్దదానివి అయిపోయావా? ఇక మీ బాధ్యత మీరు తీసుకోగలరు కాబట్టి, మీ గురించి మీరు చూసుకోగలరు కాబట్టి రెక్కలు వచ్చిన పక్షుల్లా పెరిగి ఎగిరిపోతామంటారు. అప్పుడు నేను ఒంటరిదాన్ని కాబట్టి అమర్ గారిని పెళ్లి చేసుకోవాలి, అంతేనా నీ అభిప్రాయం అని అంది అమల. అది కాదమ్మా, నీకు కూడా అమర్ గారు అంటే ఇష్టం కాబట్టి అని అంది నందిని. అమర్ వైపు చూసి, చూసావా అమర్, నువ్వు అన్న మాటలు పిల్లల మనసులో ఎలా నాటుకుపోయాయో. నా కళ్ళల్లో నీపై ప్రేమను చూసా అన్నావు. అది పట్టుకుని నువ్వంటే నాకిష్టం అనుకుంటున్నారు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనుకుంటున్నారు. అదేమీ లేదని చెప్పు. నేను ఎప్పుడు నీతో ఎంత హుందాగా నడుచుకున్నానో వాళ్ళకు చెప్పు. పిల్లలకు పెళ్లిళ్ళు చేయాల్సిన వయసు, నాకు పెళ్ళా? నాకు నా పిల్లల బాధ్యత కంటే ఏదీ ఎక్కువ కాదు అంటూ ఆవేశంగా అంది అమల. కొనసాగుతుంది. నూట ఎనభై ఆరవ భాగంలోకి వెళ్దామా?
అమల అలా అనేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక చూస్తూ ఉండిపోయాడు అమర్. అమర్ ఇబ్బందిని గమనించిన నందిని, అవసరం లేదమ్మా, ఆయన ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు, నువ్వు మాట్లాడితే చాలు అని అంది నందిని. ఏం మాట్లాడాలని ఉంది మీకు? ఒకసారి చెప్తే అర్థం కాదా? నన్ను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు అంటూ అసహనంగా అంది అమల. ఒక్క నిమిషం అమ్మా అంటూ లోపలికి వెళ్ళి రెండు నిమిషాల తర్వాత బయటికి వచ్చింది నందిని. నేను ఇది చూశానని నీకు ఎప్పటికీ తెలియద్దు అని అనుకున్నాను. కానీ విషయం ఇంత దాకా వచ్చింది కాబట్టి, నువ్వు నిజాన్ని అసలు ఒప్పుకోవడం లేదు కాబట్టి ఇది బయట పెట్టాల్సి వస్తుంది అంటూ తన వెనకాల పెట్టుకుని వచ్చిన డైరీని అమల ముందు పెట్టింది. అది అమల రాసుకున్న డైరీ. అది చూస్తూనే ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే వెనక్కి కూలబడిపోయింది అమల. ఇంకా అమర్ గారు అంటే ఇష్టం లేదని చెప్తావా అమ్మా అంటూ ఆ డైరీని తీసుకెళ్లి అమర్ చేతిలో పెట్టింది నందిని. డైరీని తెరిచి పేజీలు తిప్పేసిన అమర్ అమల వైపుకు ఆరాధనగా చూశాడు. అమల పక్కన వచ్చి కూర్చొని, ఆ డైరీని నీ అంతరాత్మ అని నాకు తెలుసు అమ్మా, వేరే వాళ్ళు చదవడం కరెక్ట్ కాదు. కానీ ఒకరోజు నువ్వు ఏడుస్తుంటే నేను చూశాను. నీకు నువ్వే అన్యాయం చేసుకుంటున్నావేమో అనిపించింది. నీ బాధ ఎందుకో తెలుసుకోవాలనిపించింది. ఆ బాధను తీర్చాలనిపించింది. పంచుకునే తోడు నీకు లేదు, అడిగినా చెప్పలేదు. అలాంటప్పుడు ఇంకేం చేయాలమ్మా? నీ డైరీ కనిపించింది. చూడడం సంస్కారం కాదు అని తెలిసినా నీ బాధ తీర్చాలనే ఉద్దేశంతో మాత్రమే చూశాను. అమర్ గారిని నువ్వు ప్రేమిస్తున్నావని తెలుసుకుని తర్వాతే ఆయన ఎక్కడ ఉన్నా నీతో కలపాలని అనుకున్నాను. అందుకోసమే ఆయన కోసం ఆ ఊరి దాకా వెళ్ళాను. నేను ఆశపడ్డట్టుగానే ఆయనకు పెళ్లి కాలేదు. ఆయనను కలిసి మాట్లాడితే నువ్వంటే ఇష్టమని తెలిసింది. ఇంకేంటి మరి నీ సమస్య? నువ్వు పెళ్లి చేసుకోవడానికి మేమే ఇబ్బంది అనుకుంటే మేము వేరే ఉంటాము. కాదు, నా పిల్లలు నాతో ఉండాలి అని నువ్వు అనుకున్నా కానీ అమర్ గారికి నాకు తెలిసి ఎలాంటి ఇబ్బంది లేదు. నువ్వు మాకోసం చాలా చేశావమ్మా. ఈ మిగిలిన జీవితమైనా నీకోసం ఆలోచించు దయచేసి అని అంటూ అమల కాళ్ళ దగ్గర కూర్చొని మోకాళ్లపై తలపెట్టుకుంది నందిని. నళిని నాయన కూడా నందిని వెనకాలే వచ్చి అమల కాళ్ళ దగ్గర కూర్చొని మా అందరి కోరిక ఇదేనమ్మా అన్నారు. బాలయ్య కూడా బయటికి వచ్చి, నా స్వార్థం కోసం నీ జీవితాన్ని నాశనం చేశాను. నీ తండ్రి చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం ఇవ్వమని అడిగాడు బాలయ్య కూడా. ఎవరి కోసమైతే తను ఇన్నాళ్ళు తన మనసులో ఉన్న మాటను తన మనసులోనే దాచుకుందో వాళ్ళే తన మనసును అర్థం చేసుకుని పెళ్లి చేసుకోమని అడుగుతూ ఉండడంతో కాదనడానికి కారణాలు కనిపించలేదు అమలకు. ఇక సరే అంది. వెంటనే ఎగిరి గంతేసినంత పని చేశారు అందరూ కూడా. అయితే ఒక కండిషన్ అని అంది అమల. వెంటనే అందరూ నీరసించిపోయారు. మళ్ళీ ఏమంటుందో అనుకుని. నందిని అన్నట్లుగానే తన చెల్లెళ్ళ బాధ్యత తను తీసుకోవాలి, అప్పుడే నేను అమర్ని పెళ్లి చేసుకుంటాను అని అంది అమల. అదేంటి అమల అలా అంటున్నావు? పిల్లలు నాకు బరువు అవుతారా అని అన్నాడు అమర్. కాకపోవచ్చు, కానీ కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. ఎదిగిన ఆడపిల్లల్ని ఇంట్లో ఉంచుకొని నేను నిన్ను పెళ్లి చేసుకుని అదే ఇంట్లో ఉండలేను. నందిని వాళ్ళ బాధ్యత తీసుకున్నంత మాత్రాన నేను వాళ్ళను వదిలేస్తున్నట్టు కాదు.
వాళ్ళు ముగ్గురు వేరే ఉండాలి. నందిని పాటుగా నందినితో పాటుగా కలిసి ఒకే చోట ఉండాలి. అలా జరగాలంటే ముందు నందిని కలెక్టర్ అవ్వాలి. అప్పుడు నాకంటే కూడా నా కూతురు చాలా గొప్ప స్థానంలో ఉంటుంది, చాలా బాధ్యతాయుతమైన స్థానంలో ఉంటుంది. అలాంటప్పుడు నా ఇద్దరు కూతుర్లను కూడా తన దగ్గర ఉంచడం ఇంకా మంచిది కదా. అక్కను చూస్తూ వాళ్ళు కూడా అలాగే నడుచుకుంటారు. నందిని చాలా తెలివైనది. తన చిన్న వయసులోనే చాలా కష్టాలు అనుభవించింది. ఎన్నో అనుభవాలను నేర్చుకుంది. తనలా తన చెల్లెళ్ళకు కాకుండా చూసుకోగలుగుతుంది. నేను ఇంత అనుభవించి ఇన్ని కష్టాలు పడి కూడా నందిని జీవితాన్ని మళ్ళీ నాశనం చేయబోయాను. ఎప్పటికైనా నందినిని ఒక ఉన్నత స్థానంలో చూసి తనకు తన చెల్లెళ్ళ బాధ్యత అప్పచెప్పాలని ఎప్పటి నుండో నా కల. అది నెరవేరాకే పెళ్ళి అని అంది అమల. అది కాదా అమల అంటూ అడ్డురాబోయే అమర్ని నువ్వు ఉండు ఫ్రెండ్ అంటూ అమర్ మాటలకు అడ్డు వస్తూ తల్లిని చూస్తూ, నువ్వు నా జీవితాన్ని నాశనం చేయబోయావు అన్నది అబద్ధమమ్మా. వాడు మేకవర్ణిన పులి, అది నువ్వు కనిపెట్టలేకపోయావు అంతే. సరే ఇదంతా కాదు, నీ కల ఏంటి? నేను ఒక మంచి పొజిషన్లో ఉండాలి, నా చెల్లెలను నేను చూసుకోవాలి అంతే కదా. ఎంతకాలం? ఇంకో రెండు నెలల్లో నేను ట్రైనింగ్కి వెళ్తాను. ఆ తర్వాత ఉద్యోగంలో చేరుతాను. మహా అయితే ఇంకో ఆరు నెలలు అంతా అయిపోతుంది. తర్వాత చెల్లెలను నాతో పాటు తీసుకెళ్తాను. అప్పుడు అమర్ గారితో నీ పెళ్ళి, సరేనా? నేను కూడా ఇందాక అంది ఇదే అమ్మా. ఎలాగో ఈ పల్లెటూరులో ఉండి చెల్లెళ్ళు చదువుకోలేరు, ఉద్యోగం చేయలేరు కదా, నా దగ్గరే ఉంటారు. పండగకు పబ్బానికి నీ దగ్గరికి వస్తూ ఉంటాం. అంతా నీ ఇష్టం ఉన్నట్లుగానే జరుగుతుంది అమ్మా అని అంది నందిని. నా కల నెరవేరింది నందిని అంటూ నందిని భుజాల చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుంది అమల. అందరూ సంతోషించారు. అంతలో అమర్, ఇంకా అయిపోలేదు అమల, అభినందన్ ఎక్కడ ఉన్నాడో తెలియదు. మరొక వైపు నళిని కేసు, కాదు కాదు నా కేసు, వీటన్నిటి నుండి కూడా మనం బయటపడాలి. నందిని ట్రైనింగ్కి వెళ్ళేలోపు ఇవన్నీ క్లియర్ అయితే ధైర్యంగా నందినిని పంపించవచ్చు. ముందు ఆ అభినందన్ గాడి సంగతి చూడాలి అని అన్నాడు అమర్. నందిని ఇంకా అమల ఒకరి మొహాలు ఒకరు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. ఇంతకు తల్లి కూతుర్లు ఒకరిని ఒకరు చూసుకుని నవ్వుకోవడంలోని అర్థమేంటో మీకేమైనా తెలిసిందా? ఒక కామెంట్ చేసేయండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.